హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనము చుక్కకూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసేసి 4 కట్టల చుక్కకూర అండి. ఇలాగ కడిగి కోసి పెట్టుకున్నాను అనమాట. దీనిలో కావాల్సిన పదార్థాలు ఏమంటే ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, 2 టమాటాలు అనమాట. కర్రీ చేసే విధానం కూడా చూపిస్తాను చూడండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాం. ఇందులో సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఈ ఫ్రైలకి ఇలాంటి కర్రీస్ కల్లా కూడా సన్ఫ్లవర్ ఆయిలే వాడతానండి. ఇంకొంచెం పోసుకుందాం. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. ఇందులోకి వచ్చేసి 2 ఎండుమిర్చి, ఒక స్పూను తాలింపులు, ఒక అర స్పూను జీరా, చూడండి కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇవన్నీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి వేగిపోయాయి. ఇప్పుడు టమాటా వేసేసుకుందాం. ఈ టమాటా కొంచెం మెత్తగా అయిన తర్వాత ఈ ఆకుకూర వేసుకుందాము. టమాటాలు ఇప్పుడు ఉడకట్లేదు కదండి సరిగా, అందుకనేసి కొంచెం సాల్ట్ వేసుకుందాం, మెత్తబడతాయి. లాస్ట్లో మళ్ళీ చెక్ చేసుకొని సాల్ట్ కానీ సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. అలాగే చిన్న స్పూనేనండి ఇది, చిన్న స్పూను పసుపు కూడా వేసేసుకుందాం. ఒకసారి ఇవన్నీ కూడా కలిపేసుకొని ఈ టమాటా కొంచెం మెత్తబడే వరకు వేయించుకుందాం మూత పెట్టి. తర్వాత ఆకుకూర పెట్టేసుకుందాం. చూడండి, కొంచెం మెత్తబడ్డాయి. ఇప్పుడు ఆకుకూర అంటే మళ్ళీ ఏదో ఆకుకూర అనుకోకండి, ఇది చుక్కకూర అండి. ఏమైనా ఆకుకూరలోనే అంటాం కదా. ఒక్కసారి మనము టమాటా కలుపుకొని ఈ చుక్కకూర పెట్టేసుకుందాం. మనమేమి వాటర్ కూడా పోసుకోవాల్సిన అవసరం లేదండి. ఇందులో ఉన్న ఈ ఆకుకూరలో ఉన్న వాటర్ ఏవైతే ఉన్నాయో అవే సరిపోతుంది అన్నమాట ఉడకటానికి. సో వేసేసాను. ఇప్పుడు మనం మూత పెట్టేసేసి సిమ్లో ఒక 5 మినిట్స్ ఉడికించుకుందాము.
నువ్వు చెప్పాను కదండి, ఈ చుక్కకూర నుంచి వచ్చిన వాటర్ అనమాట. నేను వాటర్ అనేది పోయాల్సిన అవసరం లేదు. టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీ. మనం చపాతీలోకైనా చేసుకొని తినొచ్చు, రైస్లోకైనా కానీ దేనికైనా కానీ చాలా బాగుంటుంది టేస్టీగా. వైట్ రైస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు. ఈ వాటర్ అంతా కూడా ఇంకిపోయిన దాకా మనం ఉడికించుకోవాలండి. ఆయిల్ అంతా బయటకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసింది. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇలా ఆయిల్ పైకి వస్తే సరిపోతుంది అనమాట. ఈ ఆకుకూర పులుపు ఉంటుందండి. దీనికి తగ్గట్టుగా ఒక టమాటా కానీ రెండు టమాటాలు కానీ వేసుకుంటే పులుపు తినే వాళ్ళకి చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఒక స్పూన్ కారం వేసాను. సరిపోదు అనుకుంటే ఇంకొక అర స్పూన్ వేసుకోండి. మేము కారం ఎక్కువగానే తింటాం కాబట్టి వేసుకుంటున్నానండి. మీరు ఎంతవరకు తినగలరో అంతవరకు యూజ్ చేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు, తాలింపులో కూడా వేసుకోవచ్చు. ఇలా కారం వేసినాక వేస్తే దీని ఫ్లేవర్ బాగుంటుంది, ఫ్లేవర్ వచ్చేసి. ఒక్కసారి కలుపుకుందాం. అదేవిధంగా ఫైనల్గా కొంచెం కొత్తిమీర. చుక్కకూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు కానీ ఇంకేమైనా కర్రీస్ కావాలి అనుకుంటే మాకు కామెంట్ చేయండి, మీకు చేసి చూపిస్తాము. మా వీడియోలు కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.